నెక్స్ట్ చూసుకున్నట్లయితే సార్, ఎమ్మెల్సీ పదవులు. చాలామంది ఎమ్మెల్సీ పదవులు అసలు ఎవరికి దక్కుతాయి అని చెప్పేసి అదొక హాట్ టాపిక్గా మారింది ఇప్పుడు. నెక్స్ట్ రేస్లో మన బండ్ల గణేష్ గారు కూడా ఉన్నారు కదా, సో ఆయనకి దక్కుతుందా లేదా అని చెప్పేసి దాని గురించి ఒకసారి మాట్లాడదాం.
సరే, బండ్ల గణేష్ గారి గురించి మనం దక్కుతుందా లేదా అనేది చూద్దాము.
ఎందుకంటే ఇప్పుడు రేస్లో ఆయన గురించి బయట బాగా చర్చ నడుస్తుంది కదా.
ఇక్కడ ఎమ్మెల్సీ పదవులు అనేది చాలా ఇంపార్టెంట్. మంచి ప్రశ్న మీరు అడిగారు. అయితే ఎన్నికలకు ముందు కొన్ని కొన్ని కాన్స్టిట్యున్సెస్లో ఇద్దరు ముగ్గురు అభ్యర్థులు పోటీ పడ్డప్పుడు, ఒకటే కాన్స్టిట్యున్సీకి ఇద్దరు ముగ్గురు స్ట్రాంగ్ అభ్యర్థులు పోటీ పడ్డప్పుడు అందరికి ఇవ్వలేరు కాబట్టి ఒకరికి ఇచ్చినప్పుడు ఇంకో అభ్యర్థికి, ఇంకో అతని ఆస్పిరెంట్కి ఏమని చెప్పారంటే, మనం పవర్లోకి వచ్చిన తర్వాత నీకు ఎమ్మెల్సీ పదవి ఇస్తాము, సో మీరు వెయిట్ చేయండి అని చెప్పి అష్యూరెన్స్ ఇచ్చిన సందర్భాలు ఉంటాయి జనరల్గా, ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి. సో అట్లాంటి వాళ్ళకు ముందు ఇచ్చిన హామీ ప్రకారం వాళ్ళకి ఇవ్వాలి. ఉన్నాయేమో తక్కువ, 4 నుంచి 5 స్థానాలు ఉన్నాయి ఎమ్మెల్సీ పదవి.
ఎస్.
ఇదంతా కాకుండా టీజేఎస్ ప్రొఫెసర్ కోదండరామ్ గారు ఉన్నారు. కోదండరామ్ గారు చాలా వరకు మొత్తం విద్యార్థులందరినీ కూడా ఐక్యత చేసి, నిరుద్యోగులను ఐక్యత చేసి, పార్టీ ఆయన కూడా ఎన్నికల్లో పోటీ చేయకుండా, టీజేఎస్ కూడా ఎన్నికల్లో పోటీ చేయకుండా కాంగ్రెస్కి సపోర్ట్ చేశారు.
ఎస్,
అవునా? సో కాంగ్రెస్కి సపోర్ట్ చేసిన వ్యక్తికి ముందు ఆయనకు ప్రయారిటీ ఇవ్వాలి కదా.
ఖచ్చితంగా ఇవ్వాలి.
సో కోదండరామ్ గారిని ఒకరు తీసుకుందాం. ఓకే. తర్వాత షబీర్ అలీ గారు, నిజామాబాద్ జిల్లా కామారెడ్డి, అంటే ఉమ్మడి నిజామాబాద్ కామారెడ్డి నుంచి ఆయన యాక్చువల్గా పోటీ చేయాల్సి ఉంది.
అవును.
అయితే పార్టీ హైకమాండ్ కి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే, కేసీఆర్ ఎక్కడ పోటీ చేస్తే నేను అక్కడ పోటీ చేస్తా అన్నారు రేవంత్ రెడ్డి గారు.
అవును.
సో కామారెడ్డి నుంచి షబీర్ అలీ గారు కాకుండా రేవంత్ రెడ్డి గారు అక్కడ పోటీ చేశారు. సో కేసీఆర్ గారు రెండో స్థానంలో నిలబడ్డారు. బీజేపీ అభ్యర్థి అక్కడ గెలుపొందిన విషయం అందరికీ తెలిసింది. సో ఇప్పుడు షబీర్ అలీ గారిని తీసుకోవాలి,
ఎస్.
ఆయనకి ఎమ్మెల్సీ స్థానం ఇవ్వాలి. ఇంకా చెప్పాలి అంటే అసలు క్యాబినెట్లో ఇంతవరకు మైనారిటీ లేరు. అన్ని పార్టీ అన్ని క్యాస్ట్లను కరెక్ట్గా అంటే పాటించారు. ఇక్కడ మాత్రం మైనారిటీకి ఇప్పటివరకు స్థానం లేదు కాబట్టి షబీర్ అలీ గారిని క్యాబినెట్లోకి తీసుకుంటారు, ఎమ్మెల్సీ ఇచ్చి క్యాబినెట్లోకి తీసుకుంటారనే టాక్ ఉంది.
అవును. ఓకే. ఓకే.
అందులో రానున్న లోక్సభ ఎన్నికల నాటికి మైనారిటీకి లేని క్యాబినెట్గా ఉండకూడదు కాబట్టి మైనారిటీని తీసుకోవాలనే ఆలోచన ఉంది.
సో ఇది ఖచ్చితంగా ఇంప్లిమెంట్ అవుతుందంటారా?
చేయాలి.
ఓకే.
సో ఇప్పుడు మైనారిటీ మంత్రిగా ఒకరు ఉండాలి అంటే షబీర్ అలీ గారు ఉండాలి. ఎందుకంటే షబీర్ అలీ గారి పాత్ర కూడా చాలా ఉంది. వీరంతా కూడా తిరిగారు, అంటే ఎలక్షన్స్ ముందు బాగా మొబిలైజ్ చేయడంలో బాగా కీ రోల్ ప్లే.
అవును.
అదేవిధంగా చూస్తే సినిమా ఏదైనా మూవీ ఉంటే మూవీలో వీళ్ళు బాగా యాక్ట్ చేశారు అని అంటారు, కానీ అసలు చేయించిందంతా వెనకాల ఉండి డైరెక్టర్ ఉంటారు.
ఖచ్చితంగా.
డైరెక్టర్ రోల్ చాలా ఉంటుంది. అదేవిధంగా మనకి మొత్తం కాంగ్రెస్ పార్టీకి డైరెక్టర్గా ఉన్న వ్యక్తి ఇంకొకరు ఉన్నారు, వారి పేరే వేం నరేందర్ రెడ్డి గారు. ఆయన కూడా ఎక్స్ఎమ్మెల్యే, ఆయన కూడా కీ రోల్ ప్లే చేశారు.
ఓకే.
సో వేం నరేందర్ రెడ్డి గారిని 100% ఎమ్మెల్సీగా చేయాలని ఒక ఆలోచన ఉంది. ఒకవేళ ఈ ఈక్వేషన్స్లో ఒకవేళ షబ్బీర్ అలీ గారికి మైనారిటీగా ఆయనకి ప్రయారిటీ ఇచ్చి ఆయనకి తీసుకున్నా, లేక కోదండరామ్ని తీసుకున్నా, ఒకవేళ సరిపోలేదనుకోండి, ఖచ్చితంగా రాజ్యసభ స్థానమైనా ఆయనకు కేటాయించడం జరుగుతుంది. ఎవరికి?
ఓకే.
వేం నరేందర్ రెడ్డి గారు.
ఓకే.
సో ఇవన్నీ ఇట్లా ఈక్వేషన్స్ మీద డిస్కషన్ జరుగుతున్నాయి. అందుకే ఇంకొక 4 స్థానాలన్నీ ఫిల్ చేయకుండా, అంటే క్యాబినెట్లో మొత్తం 100% తీసుకోకుండా ఒక 4 స్థానాలు అట్లా పక్కన పెట్టారు. అంటే ఇట్లాంటి ఈక్వేషన్స్ అన్నీ చూసుకొని ఎలక్షన్స్లోగా, లోక్సభ ఎలక్షన్స్లోగా చేయాలని చెప్పేసి.
ఓకే.
సో ఇలా చెప్పుకుంటా పోతే ఇంకా
ఇంకా చాలానే ఉంటూ ఉంటాయి. <laughs> ఓకే. అండ్ తెలంగాణలో చూస్తే నామినేటెడ్ పోస్టులు కొన్ని ఉన్నాయి, వాటి గురించి మాట్లాడండి సార్.
తెలంగాణలో మొన్న 54 కార్పొరేషన్ అంటే ప్రీవియస్ గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్న కార్పొరేషన్లు అన్నింటినీ కూడా రద్దు చేస్తూ 54 కార్పొరేషన్లను రద్దు చేస్తూ ప్రభుత్వం ఒకటే జీవోతోని అందరినీ రద్దు చేసేసారు.
ఎస్.
ఇప్పుడు అవన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి. వీళ్ళందరికీ ఎవరి కోసము కేటాయిస్తున్నారు ఇప్పుడు అంటే, నిన్న కూడా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడుతూ ఏం చెప్పారంటే, ఈ 54 కార్పొరేషన్లన్నింటినీ కూడా పార్టీ కోసము నిరంతరము కష్టపడ్డ వాళ్ళందరికీ ఇస్తాను తప్ప పైరవీలకి ఆస్కారం లేదు, ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి అవకాశం లేకుండా మేమే సెలెక్ట్ చేస్తాము. ఖచ్చితంగా పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళందరికీ కూడా, పార్టీ గెలుపు కోసం కష్టపడ్డ వాళ్ళందరికీ కూడా ఇస్తారని చెప్పి అన్నారు. ఈ 54 కార్పొరేషన్లను నియమిస్తారు. అయితే వెంటనే వీటిని అంటే 54 కార్పొరేషన్లు వెంటనే నియమించారు నాకు తెలిసి. అంటే కొన్ని కొన్ని ఇస్తూ ఉంటేనే యాస్పిరెంట్స్ అంతా కూడా వెయిట్ చేస్తుంటారు. అప్ టు లోక్సభ ఎలక్షన్స్ వరకు ఇలాగే కొన్ని కొన్ని ఇస్తుంటారు. లోక్సభ ఎలక్షన్స్ తర్వాత మరికొన్ని ఇస్తారు. ఎందుకు వెంటనే ఇవ్వరు అంటే, ఒకరికి కార్పొరేషన్ పదవి వచ్చి ఇంకొకరికి రాలేదనుకోండి, అతను మళ్ళీ అలగడమో, లేకపోతే పార్టీ మారడమో, లేకపోతే లోక్సభ ఎన్నికల్లో పార్టీకి వ్యతిరేకంగా వర్క్ చేయడమో, పార్టీకి నష్టం కల్పించడమో, లేకపోతే ఇంట్లో కూర్చోవడమో ఏదో ఒకటి ఉంటుంది.
ఎస్.
అంటే రాని వాళ్ళు, వచ్చిన వాళ్ళు ఎట్లాగో హ్యాపీగా తిరుగుతారు, కానీ రాని వాళ్ళు ఒక కార్పొరేషన్కు నలుగురు పోటీ పడ్డారు అనుకోండి, ఒకరికే వస్తే మిగతా ముగ్గురు పార్టీకి వ్యతిరేకంగా చేస్తారు అనే ఒక ఉంటుంది, ఆలోచన ఉంటుంది పొలిటికల్గా మన అట్లా కూడా చెప్పవచ్చు.
అది మానవ నైజం కదండి. <laughs>
సో అందరు కమిట్మెంట్తో వర్క్ చేస్తారని అనుకుందాము. అంటే అట్లా చూస్తే కూడా ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల సమయంలో కూడా అందరూ 10 ఏళ్ల నుంచి పవర్లో లేం కాబట్టి అందరం ఒక కమిట్మెంట్తో వర్క్ చేద్దాము అని అనుకున్నారు నాయకులందరూ కూడా. కార్యకర్తలు కూడా ఆ విధంగా వర్క్ చేశారు కాబట్టి పార్టీ అధికారంలోకి వచ్చింది. అదేవిధంగా కాంగ్రెస్లో కూడా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని చేయకూడదు, మమ్మల్ని చేయాలని చెప్పి కూడా కొంతమంది అడిగిన సందర్భాలు ఉన్నాయి. ఎన్నికల ముందు కూడా రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకంగా కూడా కొంతమంది మాట్లాడారు. కానీ పార్టీ హైకమాండ్ పిలిచి అందరినీ మందలించింది. మందలించి అట్లా కాదు, మీరు మళ్ళీ పార్టీ అధికారంలోకి రావాలంటే మీరు అంతా యునైటెడ్గా ఉండండి అని చెప్పి అందరినీ కూర్చోబెట్టి నా చెప్పి పార్టీ అధిష్టానం సీరియస్గా తీసుకుంది కాబట్టి అందరినీ కూర్చోబెట్టి అందరు పని చేశారు కాబట్టి వచ్చింది.
ఓకే. <laughs>
లేకపోతే కష్టమయ్యేది.
సో అందరినీ నిమ్మలు పరిచారని చెప్పేసి అంటారు మీరు.
100%.
<laughs> Okay, right.